ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. పెండింగ్లో ఉన్న 2 DAలు విడుదల, మంత్రివర్గం ఆమోదం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో జరిగినటువంటి తెలంగాణ కేబినెట్ సమావేశం ముగిసింది. అయితే ఈ సమావేశంలో ఉద్యోగుల డిమాండ్లపై దాదాపు 5 గంటల పాటు సుదీర్ఘంగా చర్చించారు. అయితే ఉద్యోగుల డిఏ, కాళేశ్వరం కమిషన్ విచారణ, ఎన్డీఎస్ఏ నివేదికపై, బనకచర్ల అంశంపై కూడా చర్చ చేశారు. అయితే ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఈ కీలక నిర్ణయాలు రాష్ట్ర అభివృద్ధి, ఉద్యోగం సంక్షేమం, మహిళా సాధికారతకు ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేస్తున్నాయి. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు 3 డిఏలు పెండింగ్లు ఉండగా 2 డిఏలను ఉద్యోగులకు ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించారు. అలాగే మెట్రో ఫేజ్ 2 విస్తరణకు కూడా తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గ్రామీణ రోడ్ల ఆధునీకరణ, మారుమూల ప్రాంతాలకు కూడా మెరుగైన రవాణా సౌకర్యాలను కల్పించాలని మంత్రివర్గ సమావేశం నిర్ణయించారు. మహిళా స్వయం సహాయక బృందాలకు కూడా బీమా కల్పించడానికి ప్రభుత్వం సన్నాహకాలు చేస్తుంది. అయితే ములుగు జిల్లాలో ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ ఏర్పాటుతో స్థానిక రైతులకు ప్రయోజనం చేకూరడమే కాకుండా ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని సీఎంకు మంత్రులైతే వివరించడం జరిగింది. కాళేశ్వరం కమిషన్ విచారణ, ఎన్డీఎస్ఏ నివేదిక వంటి అంశాలపై కూడా చర్చించడం ద్వారా ప్రభుత్వం పారదర్శకంగా జరగాలని మంత్రివర్గం నిర్ణయించింది. గ్రామీణ రోడ్ల ఆధునీకరణకు అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నట్లుగా రేవంత్ రెడ్డి తెలిపారు. మహిళా స్వయం సహాయక బృందాలకు ప్రమాద లోన్ బీమా కూడా చెల్లింపునకు 70 కోట్లు కేటాయించారు. ములుగు జిల్లాలో ఆయిల్ పామ్ ఫ్యాక్టరీకి 12 ఎకరాల భూమిని కూడా కేటాయించారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.